హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు చూడండి మేమైతే ధాన్యం అయితే మొత్తం నీటిలో మునిగిపోయినాయి, కోసినవి కూడా నీరు నిండిపోయి చూడండి. ఇదిగో మొత్తం ఈ పొలం అంతా తీయాలన్నమాట. మొత్తం ఈ పొలం అంతా వాటర్ అయితే నిండిపోయింది అనమాట. ఎంత కాలువలో వేసాం కానీ ఇదిగో ఈ కాలువ కూడా తీసినా కానీ వెళ్ళట్లేదు అనమాట. మొత్తం ఊబిలాగా అయిపోయింది. ఇదిగో ఈ కాలువ కూడా తీసాం, ఇదిగో చూసారా, ఇది తీసాం కానీ వెళ్ళట్లేదు అనమాట. వాటర్ అయితే మొత్తం నిండిపోయింది చూడండి. వాటర్ అయితే మీకు అక్కడ చూపిస్తాను, చివరి వరకు చూడండి. మొత్తం అయితే అలాగ మునిగిపోయింది అనేది మీకు చూపిస్తాను. మొత్తం ఈ ఏళ్ళు మొత్తం ఏళ్ళు కూడా మొత్తం మునిగిపోయినాయి అనమాట. నేనైతే దిగిపోతాను చూడండి. అయ్యో కొన్ని అయితే మోస్తున్నాము, మోపు కట్టేసి చూడండి ధాన్యము. లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఎస్, చాలా కష్టమైపోతుంది ఫ్రెండ్స్ చూడండి. నేనైతే అక్కడికి వెళ్తాను చూడండి బురదలో. ఫ్రెండ్స్ చూసారా, ఇదిగో ఎలాగ మునిగిపోయింది అనమాట, మొత్తం మునిగిపోయింది నీటిలోన. ఇదిగో అసలు మొన్నటి ముంత తుప్పని వల్ల అసలు తగ్గలేదనమాట వాటర్ అయితే. మా పొలాల దగ్గర మొత్తం నిండిపోయింది, ఊబిలాగా అయిపోయింది. ఎప్పుడు అలాగ అవ్వలేదు కానీ ఈ సంవత్సరం అయితే చాలా ఇబ్బంది చేస్తుంది అనమాట. ఫ్రెండ్స్ చూసారా ఎలాగ మునిగిపోయింది, ఇదిగో మొత్తం అంతా పొలం అంతా మునిగిపోయింది ఫ్రెండ్స్ చూడండి. వాటర్ అయితే ఎలాగుందో, నా కాలు అయితే ఎలాగ దిగిపోయినాయి చూడండి. ఇక ఫ్రెండ్స్ కొన్ని గట్టు దగ్గర తీసుకెళ్తున్నాము, కొన్ని అయితే మోసుకుని వెళ్ళిపోతున్నాం అనమాట కళ్ళం దగ్గర. ఇగో చూసారా ఎలాగా. ఫ్రెండ్స్ చూసారా, ఇక ఇగో ఎలా మునిగిపోయింది చూడండి. ఇగో ఇంకా రెండు రోజులు ఉంటే కానీ ఉండదు, మొత్తం నాటిపోద్ది అనమాట. ఇవన్నీ మొత్తం ఈ పొలం అంతా నిండిపోయింది అనమాట. ఇంకా ఈ పొలమును ఇంకొక రెండు పొలాలు కూడా ఇలాగే వాటర్ అయితే ఉంది, అస్సలు ఆరలేదనమాట. చూడండి ఇగో ఫ్రెండ్స్, పొలం అయితే చాలా పెద్దది. ఇద్దరైపోయాము మేము మొయ్యడానికి బయటికి, గట్ల దగ్గర మొయ్యడానికి. ఈ దాని ఇది ఇదంతా మొయ్యాలంటే ఇద్దరికి అవ్వదు, ఎలా చేయాలో అర్థం కాలేదు. మొత్తానికైతే ఇదంతా తీయకపోతే కానీ ఇంకొక రోజు ఉంటే కానీ మొత్తం నాటిపోద్ది. ఎందుకంటే చూస్తున్నారు కదా, మొత్తం అయితే నీటిలో ఆ ఎండ్లు మొత్తం మునిగిపోయి తడిసిపోయినాయి ఏకంగా. ఎలా చేయాలో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇద్దరి వల్ల అవ్వదనేసి నేను అనుకుంటున్నాను. కొంచెం పెద్దది కదా పొలము. ఇంకా ఇదే కాక ఇంకా రెండు పొలాలు ఇలాగే మునిగిపోయి ఉన్నాయి. ఆ పొలాల దగ్గర కూడా వెళ్ళాలి, చాలా కష్టం అయిపోతుంది. ఎలా చేయాలో అర్థం కాలేదు. కాళ్ళు అయితే మునిగిపోతుంది, ఏకంగా మునిగిపోతున్నాయి. అలాగా గట్టు దగ్గర తీసుకెళ్ళది, అక్కడ ఆ రాయి దగ్గర తీసుకెళ్ళి అక్కడ అలా గట్టు దగ్గర తీసుకెళ్ళాలి, లేకపోతే కానీ ఇక్కడైతే మొత్తం నాటిపోద్ది.
లేదు.
ఉమ్.
సరే సరే.
కనిపించున్నది కదా మడిమ.
ఫ్రెండ్స్ చూసారా ఎలా తడిసిపోయినాయి? ఇగో ఇంకొక రోజు ఉంటే కానీ మొత్తం నాటిపోతాయి చూడండి, మొలకలు వచ్చేస్తాయి చూడ. చూసారా మొత్తం తడిసిపోయింది. ఇవన్నీ గట్టుకైతే మోస్తున్నాం. ఓకే.